ఈ ఉదయం ఉత్తర దేశస్థులొకరు భగవాన్కు ఒక చీటీ రాసి చేతికిచ్చారు. బృందావనంలో శ్రీకృష్ణుని నిజస్వరూపం దర్శిస్తే నా కష్టాలన్నీ తొలగించుకునే శక్తి లభిస్తుందా? వారిని దర్శించి నా భారమంతా అర్పించాలని కోరికగా ఉన్నది అని దానిలో ఉన్న సారాంశం. భగవాన్ చూచి దానికేమి అట్లే చేయవచ్చును. వారిని చూచిన వెనుక మన భారమంతా వారిపైనే ఉంటుంది. ఇప్పుడు మాత్రం ఆ చింత మీకెందుకు? భారమంతా వారిపైనే వేస్తే వారే చూసుకుంటారు అన్నారు. నేనిప్పుడు ఆ కృష్ణుని నిజరూపం చూడాలంటే బృందావనానికే వెళ్ళి వారిని ధ్యానించాలా? ఎక్కడ ఉండి ధ్యానించినా సరేనా అన్నారు పృచ్ఛకులు. తన ఉనికి తానెరిగి తానెక్కడుంటే అక్కడే బృందావనం, కానీ ఎక్కడో బృందావనం ఉందని పరిగెత్తనక్కర్లేదు. వెళ్ళవలననే తీవ్రత కలవారు వెళ్ళవచ్చునే, కానీ వెళ్ళకుంటే లాభం లేదన్న నిబంధన ఏమున్నది? అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థితః అహమాదిశ్చ మధ్యంచ భూతానామంత ఏవచ అన్నట్లు తానున్న చోటే బృందావనం. తానెవరో తన ఉనికి ఏదో విచారించి తెలుసుకుంటే తానే కృష్ణుడవుతాడు. సకల విషయవాసనలు తనలో అణుగుటయే తన్నర్పించుకొనుట. ఆ వెనుక మన భారం అతనిదే అన్నారు భగవాన్. ఒక శాస్త్రిగారుండి, స్వామి, గీతలోనే వివిక్త దేశ సేవిత్వ మర మరతీర్జన సంసది అని చెప్పారే, వివిక్త దేశం అంటే ఏమిటి అన్నారు. పరమాత్మ తప్ప వేరేదీ లేకుండా ఉన్నదే వివిక్త దేశం. అరతిర్జన సంసది అంటే విషయాదులతో చేరకుండా ఉండడమే. విషయాలే జనసమూహం, అవి లేనిదే వివిక్త దేశం అన్నారు భగవాన్. భగవాన్ సెలవిచ్చే ఆ వివిక్త దేశం అపరోక్షమన్నమాట. అయితే గురూపదిష్ట మార్గానువర్తి అయి వివిక్త దేశంలో ఉండి సాధన చేస్తే కదా ఆ అపరోక్ష స్థితి పొందగలమన్నారు ఆ పృచ్ఛకులు. అదేనండి, వాసుదేవ మననం మొదలైన గ్రంథాలలో గురు సాన్నిధ్యంలో ఉండి శ్రవణ మననాదుల వల్ల పరోక్ష జ్ఞానం పొంది వెనుక సాధన వల్ల పరిపక్వ చిత్తులై అపరోక్ష జ్ఞానం పొందాలన్నారు. విచారసాగరంలో అపరోక్షం ఎప్పుడూ ఉన్నదే. ప్రతిబంధకాలే పరోక్షం. ఆ ప్రతిబంధకాలు పోగొట్టుకోవాలే కానీ అపరోక్షాన్ని పొందడానికి ప్రయత్నం అనవసరం అన్నారు. ఏదైనా ఒకటే, వస్తు జ్ఞానార్థమైనా శ్రవణాదుల ఆవశ్యకమే, ప్రతిబంధ నివారణార్థమైనా శ్రవణాదులు అవసరమే. త్రివిధ ప్రతిబంధకాలు తొలగిన వారు నివాత దీపం వలె నిస్తరంగ బం జలధి వలె ఉంటారని ఉపమానాలు చెబుతారు. రెండూ నిజమే. తనలో తాను ఉన్నట్లు కన్నప్పుడు నివాత దీపం వలెను, తానే అంతటా ఉన్నట్లు కన్నప్పుడు నిస్తరంగ జలధి వలెను ఉంటారు అని సెలవిచ్చారు భగవాన్. వెలగల కూరలు. ఈ మధ్య ఆహారంలో ఏవో హెచ్చుతగ్గులు రావడం వల్ల భగవాన్ శరీరం కొంచెం నలతగా ఉంటూ వచ్చింది. అది గమనించి ధన సంపత్తి గల కమలారాణి అనే ఒక భక్తురాలు వెలగల కూరలతో పచ్చి ద్రాక్ష పండ్లను కలిపి వండి ద్రవరూపకంగా చేసి భగవానుకు ఇవ్వవలసిందని ఒకరి ద్వారా పగలు పదిన్నరకు సన్నిధికి పంపింది. భోజన వేళకు పంపింది కదా పోనిమ్మని స్వీకరించారు భగవాన్. మరుదినం మళ్ళీ అదే విధంగా చేసి అదే వేళకు పంపిందామె. భగవాన్ చూసి పరిచారకులతో రోజు ఎందుకు ఇది, ఇక పంపవద్దని చెప్పండి అన్నారు. ఆ మర్నాడును అదే విధంగా పంపిందా అమ్మ.
అదిగో మళ్ళీ వచ్చింది. తేవద్దంటే వింటేగా, ముందే వద్దని అనాల్సింది, తీసుకోవడం మనదే తప్పు అన్నారు భగవాన్. ప్రస్తుతం భగవాన్ శరీరం నలతగా ఉన్నది కదా, ద్రాక్ష పళ్ళు కలిపిన ద్రవ పదార్థమైతే మంచిదని పంపుతున్నది కాబోలు, దానికేమి అన్నారు ఒక భక్తులు. ఓహో అలాగా, ఆమె తరపున వకాల్తానామా పుచ్చుకున్నారా మీరు అన్నారు భగవాన్. అది కాదు భగవాన్, అటువంటి పదార్థాలైతే ఆరోగ్యంగా ఉంటాయని అంటున్నానన్నారు ఆ భక్తులు. కావచ్చును, అయితే అదంతా ధనవంతులకు కానీ మనకు కాదండి అన్నారు భగవాన్. తానే నిత్యం చేసి పంపుతానంటోంది భగవాన్ అన్నారు ఆ భక్తులు. సరిపోయింది, అలాగైతే ఇక్కడ తినేవారందరికీ పంపగలదేమో కనుక్కోండి అన్నారు భగవాన్. అందరికీ ఎందుకు భగవాన్ అన్నారు వారు. నాకు మాత్రం ఎందుకు అన్నారు భగవాన్. భగవాన్ మటుకైతే సరికాని అంత ఖరీదు కలది అందరికీ చేసేందుకు అవుతుందా అన్నారు ఆ భక్తులు. ఆ అది సమాచారం. ఒక్కొక్కరు ఇదే మాట, భగవానుకు మాత్రం చేస్తామంటారు. భగవానుకు మంచిదైతే అందరికీ మంచిది కాదు కాబోలు. దీనికి అయ్యే ఖర్చుతో నూకలు కొని గంజి కాస్తే నూరు మంది తాగవచ్చునే, మనకుగా ఎందుకు ఈ ఖర్చు అన్నారు భగవాన్. భగవాన్ శరీరం బాగుండవలనే కదా మా అందరి అభిప్రాయము అన్నారు ఆ భక్తులు. అది సరేనండి, ద్రాక్ష పండ్లు వెలగల కూరలు కలిపి వండిన ఈ ద్రవ పదార్థంతోనే ఆరోగ్యం వచ్చేస్తుందా? అలాగైతే ధనికులంతా అది వాడుతూనే ఉంటారు కదా, వారంతా ఆరోగ్యంగా ఉండవలసిందేనే, వారికే ఎక్కువ అనారోగ్యం ఉంటుంది ఎందుకు? అంతకంటే తర్వానే నీళ్లు తాగే దరిద్రులే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటారు. ఆ పుల్ల నీళ్లు తాగితే ఉండే సుఖం మరి దేనిలోనూ లేదు. పూర్వం మేము వండే రోజుల్లో వేసంగి వచ్చిందంటే ఒక పెద్ద కుండ తెచ్చి అంతా తినగా మిగిలిన అన్నం దాంట్లో వేసి నిండా నీళ్లు పోసి కొంచెం గంజి కొంచెం మజ్జిగ పోసి సాంఠి దబ్బాకు వేసి సొంఠి దబ్బాకు వేసి ఉంచితే అదంతా పులిసి చల్లబడి తేరుకుని ఉండేది. ఆ నీళ్లు తలా ఒక లోటాతో తీసుకుని రవంత ఉప్పు చేర్చి తాగితే ఎంతో హాయిగా ఉండేది. ఒక్క వ్యాధి లేదు. ఇప్పుడున్న ఆ పుల్ల నీళ్ళు రెండు లోటాలు ఇస్తే చాలు నాకు, అన్ని సుస్థీలు పోతాయి. కానీ ఆ పని ఎవరూ చెయ్యరు. అయ్యో స్వామికి పుల్ల నీళ్ళేమిటి అంటారు. ఏం చేసేది, ఒక్క పూట ఈ పదార్థాలకు అయ్యే ఖర్చు రూపాయికి తక్కువ ఉండదు. ఆ డబ్బుతో తమ్మిదలు కొని పిండి విసిరి పెట్టుకుంటే ఒక నెల అంబలి కాచి తాగేందుకు సరిపోతుంది. అదెంతో ఆరోగ్యకరం, బలకరం. ఒక్క మనిషికి ఒక పూట దీనికయ్యే ఖర్చుతో ఒక నెల బతకవచ్చు. కొండ మీద ఉండగా నేను అవన్నీ తిన్నాను, ఎంతో సుఖంగా ఉండేది. ఇప్పుడు అదంతా వినేదెవరు? ద్రాక్ష పండ్ల పులుసు, టమాటా చారు ఏమేమో ఇస్తామంటారు. అదంతా మనకెందుకు, రేపటి నుండి తేవద్దని గట్టిగా చెప్పి పంపండి అని సెలవిచ్చారు భగవాన్. అంతటితో అది నిలిచిపోయింది. కొండ మీద ఉండగా బిల్వఫలంలో ఉండే గుజ్జు తిని కూడా కొన్నాళ్ళున్నాను అని భగవాన్ అనేకసార్లు చెప్పారు. ఏ ఆహారం కానీ ఒంటరిగా తినడం వారికి గిట్టేది కాదు.